Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు పాలకూర చికెన్ ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇలా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా ఒక కట్ట పాలకూర తీసుకొని వాష్ చేసి ఇలా ప్యాన్లో వాటర్ వేసి ఆకును కడిగి అందులో పెట్టుకొని ఉడకపెట్టుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేయాలి, ఆకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి ఇలా పెట్టుకున్నాను. చూడండి, ఒకసారి చూద్దాము. ఇలా బాయిల్ అయ్యింది. ఒకసారి కలిపెట్టుకొని తర్వాత దింపేసేసి వాటర్ తీసేసేసి కొంచెం చల్లారి పెట్టుకొని గ్రైండ్ చేసుకుందాం ఈ పాలాకును. ఇప్పుడు నేను టమోటాలు 2 తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ టమోటా పేస్ట్ చేసి వేసుకున్నాం. నేను ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. చికెన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 3 స్పూన్స్ ఆయిల్ వేసాను, కొంచెం మిరియాలు వేసాను, అట్లాగే బిర్యానీ ఆకులు వేస్తున్నాను, చెక్క లవంగాలు 2 యాలక బొట్లు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ ఇవంతా వేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ టమోటా పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం ఈ టమోటా ప్యూరీతో పాటు. అలానే ఇప్పుడు మనము పాలక్ చెప్పాం కదా, అది గ్రైండ్ చేసుకుందాం. చూడండి, టమోటా ఉడికింది. మనం ఇప్పుడు కారపొడి, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి మిక్స్ చేసుకుందాం.
చికెన్ ఇది వేసుకుందాము. అంతా ఫ్రై అయింది. ఇప్పుడు చికెన్ వేసి ఫ్రై చేసుకుందాం. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి, ఆ వాటర్ అంతా ఇమిరిపోయే వరకు ఉడకపెట్టుకుందాం. కొంచెం ఉప్పు వేద్దాము. ఉప్పు వేయడం వల్ల అది పీసెస్కి బాగా పడుతుంది మసాలా. ఇప్పుడు మనము పాలకూర గ్రైండ్ చేసాం కదా, ఆ గ్రైండ్ చేసింది ఇందులో వేసుకుందాము. పీసెస్ ఉడికాయి కొంచెము. చూడండి, గ్రీన్ కలర్ ఎంత బాగుందో. ఇలా పాలకూర వేసుకోవడం వల్ల కలరు చేంజ్ అవుతుంది. పాలకూరలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా కూడా చేసుకొని తినచ్చు. ఈ జార్లో కొంచెం వాటర్ వేసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం కస్తూరి మేతి. కస్తూరి మేతి ఎందుకు వేస్తామంటే టేస్ట్ బాగుంటుంది. కస్తూరి మేతి. ఇలా మిర్చి పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం 3, ఇవి వేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత మనకి జార్లో వాటర్ వేసి మనకు లిక్విడ్గా కావాలంటే లిక్విడ్గా వేసుకోవచ్చు, లేదు కొంచెం గట్టిగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీలే కానీ, ముద్దలే, రాగి ముద్దలే కానీ, అన్నంలే కానీ సూపర్గా ఉంటుంది. ఇలా డిఫరెంట్గా చేస్తే పిల్లలు ఇష్టపడి తింటారు, పెద్దోళ్ళు కూడా తింటారు. చూడండి, ఒక నిమిషం ఉడకనిద్దాం, తర్వాత వాటర్ వేద్దాం. ఇప్పుడు మనం వాటర్ జార్లో వేసుకుని వాటర్ వేసుకుందాం.
ఉడకబెట్టుకుందాం. పీసెస్ ఉడికే వరకు దగ్గర పడాలి మసాలా. ఇప్పుడు ఉప్పు కారం తక్కువ ఉంటే చూసి వేసుకోవచ్చు. చికెను అయిపోయింది, పాలకూర చికెను. ఇప్పుడు కొంచెం గార్నిష్కి కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే, కలిపెట్టేస్తాం. చూడండి, పాలకూర చికెన్ రెడీ. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్గా చేసుకుంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.
చూడండి, ఇలా చికెన్ పాలకూర చికెన్ ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని రైస్తో కానీ ఇలా నేను అలసంద వడలతో తింటున్నాను, సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.